అందరికీ నమస్కారం. Welcome to Prajacourt media. మరి దాదాపుగా మన Praja Court ఛానల్ దృష్టికి వచ్చినటువంటి ఏ సమస్య అయినా సరే, మరి ప్రజలకు సంబంధించిన ఏ సమస్య అయితే దాదాపు ఆల్మోస్ట్ మనం డోనార్స్ నుంచి వారు ఏ సమస్య అయితే చెప్పారో ఆ సమస్యకి మనం హెల్ప్ చేసాం మన ఛానల్ నుంచి. ఉదాహరణకి మనం హెచ్ఐవి బాధితురాలకి కలెక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాం, ఆవిడికి ఆర్థిక సాయం చేశాం. జెడ్పీఎస్ స్కూల్లో పిల్లలకి ఎట్లాగే ఇబ్బంది అనుకుంటే చిప్స్ తోలించాం. అదేవిధంగా చాలామంది పూర్ పీపుల్కి కూడా మనం రైస్ బ్యాగ్స్ ఇచ్చాం, ఆర్థిక సహాయాలు చేసాం. రోడ్డు యాక్సిడెంట్లో పడిన వాళ్ళకి అందరికీ మనం ఈ రకంగా మనం చేసాం. మరి ఇక్కడ ఇబ్రహీంపట్నం ఫెర్రీ mpup స్కూల్లో మరి టీచర్స్ గారి యొక్క రిక్వెస్ట్ మేరకు ఆ పిల్లలు కూడా ఇక్కడ దాదాపు 120 మంది పిల్లలు ఉంటే అందులో ఒక 40 మంది పిల్లలు డెఫ్ అండ్ డమ్ పిల్లలు అనమాట. అంటే మాటలు రావు, వినపడదు, కొంచెం ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పిల్లలు కూడా దాదాపు 40 మంది ఉన్నారు. మరి వాళ్ళకి వచ్చిన సమస్య ఏంటి ఈ స్కూల్లో అంటే దాదాపుగా గవర్నమెంట్ అనేది నాడు నేడు ప్రభుత్వ స్కీమ్లో భాగంగా స్కూల్స్ అన్నీ డెవలప్ చేశారు, మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ స్కూల్లో కొంత చెట్లు పెరిగి కింద గ్రౌండ్ సరిగా లేకపోవటం వల్ల పాములు కొన్ని వచ్చి ఆ పిల్లలకి ఇబ్బంది పడుతున్నారని చెప్పి టీచర్స్ చూశారు. ఏది ఆ పాములు ఏదైతే వస్తున్నాయో ఆ పాములను చూసి పిల్లలకి ఏదైనా అవుతుందేమోనని టీచర్స్ అందరూ ఇలా అలర్ట్ అయ్యారు. చాలా మంచి విషయం, ఎందుకంటే పిల్లల యొక్క బాధ్యత టీచర్స్ మీదే ఉంటుంది కాబట్టి. మరి ఆ గ్రౌండ్లో అంటే ఒకసారి మీ గ్రౌండ్ కూడా చూపిస్తాను మేడం, మీరు కూడా రండి. పిల్లలు అవసరం, ఆ పిల్లలు వచ్చినా పర్లేదు. మరి ఇలాంటి పిల్లలు ఈ గ్రౌండ్లో కనీసం అటు వాష్రూమ్కి వెళ్ళాలన్నా లేకపోతే కనీసం నడవాలన్నా ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే హ్యాండిక్యాప్డ్ పిల్లలు. మరి మన ఈ mpup స్కూల్ యొక్క అడ్మినిస్ట్రేషన్ అంటే మేనేజ్మెంట్ వాళ్ళు పెట్టిన రిక్వెస్ట్ ఏంటంటే, ఈ గ్రౌండ్ చూడండి, ఇదంతా కొంచెం అధ్వానంగా ఉంది ఈ గ్రౌండ్ అంతా, అంటే నడవటానికి కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే ఈ పిల్లలు అంటే కింద దేక్కుంటూ ఇట్లా వెళ్తున్నారని చెప్పి టీచర్స్ వారు చెప్పారు. మరి ఎవరైనా దాతలు ఈ వీడియో చూసిన దాతలు మరి ఈ స్కూల్ గ్రౌండ్ సరిపడా ఒక గ్రావెల్ ఏదన్నా తోలితే ఆ గ్రావెల్ మొత్తం ఇక్కడ నీట్గా వేసుకొని ఆ పిల్లలకి ఇబ్బంది లేకుండా చేసుకుంటారని చెప్పి టీచర్స్ వాళ్ళు చెప్తున్నారు. మరి తప్పకుండా మరి ఈ స్కూల్ యొక్క ఈ గ్రావెల్ ఏదైతే ఉందో అది మరి డోనార్స్ని పట్టుకొని తప్పకుండా మేడం గారు మేమే మీకు ఇది చేస్తామని మీకు హామీ ఇస్తున్నాం, అందులో డౌటే లేదు. ఎందుకంటే ఇటువంటి ఇష్యూస్ని మేము కూడా చేయటం అంటే మాకు కూడా చాలా ఇష్టం, ఎందుకంటే చాలా మన ఛానల్ ద్వారా చాలా పూర్ పీపుల్కి ఇట్లాంటి స్కూల్స్కి చేసాం కాబట్టి మరి మీ ద్వారా మాకు ఈ సమస్యను తెలియపరిచారు. మీకు ఇక్కడ ఎట్లా అంటే ఏ తోలితే బాగుంటుంది అంటే మీకు ఇంకేమైనా గ్రావెల్ తోలితే బాగుంటుందా లేకపోతే
చిప్స్ లాగా తోలేసి దాని మీద ఫ్లోరింగ్ చేస్తే బాగుంటుంది సార్.
ఫ్లోరింగ్ కూడా
ఫ్లోరింగ్ ఒక 20 బస్తాలు అవుతుందేమో మేబీ అయితేను. 20 బస్తాలు పెట్టి కొంచెం ఫ్లోరింగ్ చేస్తే ఆ పిల్లలు వీలు కుర్చీల్లో రావటానికి కన్వీనియంట్గా ఉంటుంది.
పాములు కూడా వస్తున్నాయని చెప్పి అన్నారు.
పాములు వస్తున్నాయి కానీ వాటిని మేము చేసేసామండి, చాలా వరకు పరిష్కారం చేసేసాము.
అదేలేండి.
ఇప్పుడైతే పెద్దగా ఏం కనిపించట్లేదు, మళ్ళీ వస్తాయేమోనని భయంతో చేయటం అనమాట.
అవును.
ఇప్పుడు మనం అంటే నోరున్న వాళ్ళని చెప్పగలుగుతారు ఆ పిల్లలు, ఈ పిల్లలు చెప్పలేరు కదా, నోరు లేని పిల్లలు కదా. అందుకే వాళ్ళ కోసం పెద్ద మనసు చేసుకొని.
తప్పకుండా అండి, తప్పకుండా. అది మీరు అదే ఏదైతే ఇదంతా ఫ్లోరింగ్ అని అడిగారు కదా, సరే అది ఫ్లోరింగ్ అని అంటే కొంచెం పెద్ద బడ్జెట్, ఏదేమైనా కూడా ఏది మొత్తం 20 బస్తాలు సిమెంట్, 20 బస్తాలు.
అయిపోతుంది నాకు తెలిసినంత వరకు. 20 బస్తాలు ఈ మొత్తం కాకపోయినా ఇక్కడి నుంచి ఇక్కడ వరకైనా ఆ పిల్లలు వెళ్ళే చోట వరకైనా చెయ్యండి. ఇప్పుడు మన చిప్స్ దోలిచ్చి 2 రోజులు అలా వాటర్ పట్టేసి ఉంచేసి 20 బస్తాలతో పైన లాగిచ్చేయచ్చండి ఫ్లోరింగ్.
ఈ పిల్లలు నడుచుకుంటూ వెళ్ళి ఫ్లోరింగ్. సరే, ఫ్లోరింగ్కి అవకాశం ఉంటే ఫ్లోరింగ్ అయినా చేపిస్తామండి, లేదంటే ఇటు రండి అమ్మా, మీరు ఇటు రండి, ఇటు రండి.
చెప్పండి చెప్పండి.
సార్, ఇప్పుడు ఈ పిల్లలందరూ దివ్యాంగుల పిల్లలు సార్. మేమేంటంటే ఈ ఫ్లోరింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల బయటకు కూడా తీసుకురాలేకపోతున్నాము ఆడించడానికైనా.
ఆ ఎండలో నిలబెట్టడము.
పొద్దుస్తమానం ఆ క్లాస్లోనే అక్కడే కూర్చోబెడుతున్నాం. ఇదేంటంటే కొంచెం నీట్గా శుభ్రంగా చేస్తే ఈ పిల్లల్ని కాసేపు బయటకు కూడా తీసుకొస్తే వాళ్ళకి ఏంటంటే ఆ నార్మల్ పిల్లలతో పాటు కాస్త ఆడుకోవడం అలాంటివి చేస్తారు కాబట్టి అవును సార్, బాగుంటుంది అనేది అదే సార్.
అదేలే, కొంచెం అంటే బయటగా వాతావరణంలో కూర్చోబెడితే కొంచెం బాగుంటుందని. ఓకే, సరే.
కాబట్టి మేము అందరినీ కూడా అదే రిక్వెస్ట్ చేస్తాం.
మరి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా డోనర్స్, ఎవరైనా పొలిటికల్ లీడర్స్ అయినా పర్లా, ఎవరైనా సరే పర్లా, ఇప్పటిదాకా మన ద్వారా మీరు అందరూ చాలా స్పందించారు. మరి ఇది కూడా పిల్లలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ఫ్లోరింగ్ అయితే ఇంకా బాగుంటుంది. ఈ దివ్యాంగుల పిల్లలందరూ కాసేపు ఇక్కడ బయట కూర్చోవడానికి బాగుంటుందని చెప్పి టీచర్స్ వారి యొక్క సలహా ఇస్తున్నారు. మరి ఏదేమైనా దాతలారా, ఇది ఒక మంచి కాజ్ ఇది. ఎందుకంటే దివ్యాంగుల పిల్లలకి మనం మంచి చేసినట్లు అవుతాం. ఎందుకంటే స్కూల్స్లో భాగంగా చాలా వరకు అంత డెవలప్ చేశారు, క్లాస్ రూమ్స్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, వాటికి ఇబ్బంది ఏం లేదు. ఈ గ్రౌండ్ కొంచెం పాములు తిరుగుతున్నాయి, మరి వీళ్ళంతా దివ్యాంగుల పిల్లలు అంటే దేకుకుంటూ వెళ్తున్నారు. ఈ ఎంతవరకు ఈ గ్రౌండ్ బాగాలేనిపోవటం వల్ల క్లాసుల్లోనే కూర్చోబెడుతున్నారు. మరి వీళ్ళందరూ మానసిక పిల్లలు కాబట్టి కొంత బయటకు కూడా ఇట్లా ఈ వాతావరణంలోకి వస్తే కొంచెం వాళ్ళ మైండ్ కూడా ఫ్రీ అవుతుంది కాబట్టి బాగుంటుంది. సరే, ఏదేమైనా మరి ఈ MPUP school management వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఏదైనా గ్రావెల్ దోలిచ్చి కింద ఫ్లోరింగ్ వేస్తే స్కూల్లో బాగుంటుంది, చక్కగా పిల్లలకు కూడా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందని చెప్పి అంటున్నారు. సరే, ఏదేమైనా మేడం గారు తప్పకుండా మా సైడ్ నుంచి మీరు ఏదైతే చెప్పారో అది ఎవరన్నా ఇంకా ఉన్నా దాతలు ఎవరన్నా వచ్చినా ఇది తప్పకుండా ఈ ఫ్లోరింగ్ అని చెప్పను, కానీ మ్యాక్సిమం ఫ్లోరింగ్ కూడా చేయించడానికి ప్రయత్నం చేస్తాం. లేదంటే ఈ గ్రావెల్ వరకు అయితే తప్పకుండా మేమే లారీలు పెట్టుకొని ట్రాన్స్పోర్టేషన్ మొత్తం మేమే చేస్తామని మీకు చెప్తున్నాం మేడం గారు. తప్పకుండా ఒక 2-3 రోజులు వెయిట్ చేయండి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
Thank you sir, thank you sir. ఈ హెల్ప్ చేసినందుకు మాత్రం మీకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఎందుకంటే చాలామందిని అడిగాము, చాలామంది వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ ఎవరు కూడా ముందుకు రాలేదు. సో మీరు ఈ పిల్లల్ని చూసిన వెంటనే మీరు ఒప్పుకోవడము, మీరు వేస్తామని చెప్పడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. మా పిల్లలందరి తరపున, మా తరపున, మా స్కూల్ తరపున కూడా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
తప్పకుండా మేడం గారు, తప్పకుండా మీరు మంచి ఎంకరేజ్మెంట్ మాటలు ఇచ్చారు కాబట్టి తప్పకుండా ఇది ఫ్లోరింగ్ వరకు కూడా మేము ప్రయత్నం చేస్తాం. ఓకేనా? తప్పకుండా ప్రయత్నం చేస్తాం. మాకున్నటువంటి పొలిటికల్ లీడర్స్ని కూడా మేము అడిగి ఈ తప్పకుండా ఈ ఫ్లోరింగ్ వరకు మీరు ఏదైతే చెప్పారో మొత్తం గ్రౌండ్ వరకు కాకపోయినా పిల్లలు వెళ్ళటానికి ఇంతవరకైనా ఫ్లోరింగ్ తప్పకుండా చేస్తామని కూడా మేము చెప్తున్నాం మేడం గారు.
పిల్లలు వెళ్ళటానికి ఇంతవరకు చేస్తే.
ఎవరైనా మరి దాతలారా మరి ఈ వీడియో చూసి మీరు స్పందిస్తే మనం ఈ పిల్లలకి కొంత మేలు చేసిన వాళ్ళు అవుతాం. Thank you, thank you so much. Maximum ఫ్లోరింగ్కే ప్రయత్నం చేద్దాం.